అమరావతిలో పర్యాటక శాఖ ఆవకాయ పేరుతో సరికొత్త ఉత్సవానికి శ్రీకారం చుట్టింది. భవానీ ద్వీపం పున్నమి ఘాట్లో ఆవకాయ అమరావతి ఉత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే తమను సంప్రదించకుండా తమ భూముల్లో కార్యక్రమం ఎలా నిర్వహిస్తారని పున్నమి ఘాట్లోని ప్రైవేట్ ల్యాండ్ ఓనర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అది చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందని వారితో మాట్లాడి సర్దుబాటు చేశామన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆవకాయ అమరావతి పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. జనవరి నెల ఎనిమిది నుంచి పదవ తారీఖు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనతో వివరించేందుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ఉన్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఈ ఆవకాయ అమరావతి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం?
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా మెయిన్లీ కల్చర్, ట్రెడిషన్ అలాగే ఈ యాక్టివిటీస్ని ప్రమోట్ చేయడానికి three days program January eighth, ninth, tenth Avakai Amaravati కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది టూరిజం అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్ ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అది ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలో జరగబోతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కల్చర్, మన ట్రెడిషన్ ప్రమోట్ చేయడము. ఆవకాయ రీజన్ ఏంటంటే it's an emotion. Andhra ఆవకాయ అంటే it's world famous. So అలాగా అటాచ్మెంట్ వస్తుందన్నమాట పబ్లిక్ ఎక్కడున్నా కూడా ఆవకాయ అనగానే వాళ్ళు ఆంధ్రాకి అటాచ్ అవుతారు. కాబట్టి అలాగా ప్రమోట్ చేస్తూ ఎలాగైతే లోకల్ మేక్ వోకల్ అని ఏదైతే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తా ఉందో, అలాగే ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్తున్నామో అదే ప్రకారంగా మన ట్రెడిషన్ని, మన కల్చర్ని ప్రమోట్ చేసే ఉద్దేశమే ఈ కార్యక్రమం.
అంటే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరెవరు వస్తారంటే ఈ రాష్ట్ర ముఖ్య అతిథులతో పాటు వేరే రాష్ట్రానికి సంబంధించిన ఎవరైనా ఆహ్వానిస్తున్నారా?
ఎస్, అంటే మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈవెన్ ఫారిన్ అంబాసిడర్స్, డెలిగేట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అవన్నీ ఇప్పుడు ప్లాన్ క్రిస్టలైజ్ అవుతున్నాయి. సో డీటెయిల్గా వన్స్ ఆ ప్లాన్ ప్లాన్ క్రిస్టలైజ్ అయ్యాక ఎవరెవరు వస్తారు, ఏ డేట్లో ఎవరు వస్తారు, ఏ డేట్లో ఏమేమి ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి, ఆ కొన్ని ఫిలిం రిలేటెడ్ ప్రోగ్రామ్స్, కొన్ని ఇంటర్నేషనల్ ఇన్స్ట్రుమెంటల్స్, అట్లాగే కల్చరల్ మనకు లోకల్ అలాగే నేషనల్ లెవెల్ కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. ఈవెన్ దాంట్లో ఆర్ట్, అలాగే మార్షల్ ఆర్ట్, పెయింటింగ్ అయితేనేంటి, ఇటువంటి అన్ని activities followed by food festival ఇవన్నీ ఉంటాయి. So it's a unique thing. ఒకసారి అందరూ వచ్చి చూడండి, చూసి ఎక్స్పీరియన్స్ చేయండి, మీకే యూనిక్నెస్ తెలుస్తుంది.
అదేవిధంగా ఈ ఆవకాయ అమరావతికి సంబంధించి కార్యక్రమానికి సంబంధించి కొంతమంది భూ అంటే మా ప్రైవేట్ ల్యాండ్లలో ఏర్పాటు చేశారు, ఇది ప్రభుత్వ భూమి కాదు మా ప్రైవేట్ భూమి, అదేవిధంగా మా ప్రైవేట్ భూమిలో ఎగ్జిబిషన్లు ఏర్పడితే వాటిని తొలగించారనే ఆరోపణలు కూడా చేస్తున్నారు.
అది చిన్న కమ్యూనికేషన్ గ్యాపే అది. సో నార్మల్లీ పెద్ద ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న స్పేస్ ఓపెన్ స్పేస్ ఉండాలని కోరుకుంటాము. అక్కడ పక్కన బొబ్బూరి గ్రౌండ్ అని ఉంది, అక్కడ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది. వాళ్ళు కమ్యూనికేషన్ చేయడం జరిగింది. బట్ సమ్ అది మిస్కమ్యూనికేషన్ అయ్యి తీసేస్తున్నారనే అపోహ వెళ్ళింది. ఇప్పుడే పిలిపించి మాట్లాడాము, వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఓకే సార్, ఇదేని మనకు తెలియదు సార్, అది వేరే రకంగా అనుకుని ఉన్నామని చెప్పి, ఏం లేదండి అది ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు we need some parking space అని ఉంటుంది, అదంతా స్పేస్ పెడితే సరిపోతుందంటే వాళ్ళు పాజిటివ్గా అగ్రి చేసుకున్నారు. వాళ్ళు హ్యాపీగా ఓకే సార్ వీళ్ళు కోఆపరేట్, మంచిగా చేద్దాం ప్రోగ్రామ్ అని వెళ్ళారు.
ఖచ్చితంగా ఆవకాయ అమరావతి ప్రోగ్రాం చాలా ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. ఈ నెల జనవరి ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖులో విజయవాడలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహి నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు దేశ విదేశాల నుంచి కూడా ప్రముఖులు హాజరవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి దీన్ని దిగ్విజయం చేయాలని మాత్రం కలెక్టర్ కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో శ్రీధర్, TV nine, Vijayawada.